Audio Jungle.
ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ ఆర్థిక మంత్రి గారు బ్రహ్మాండమైన బడ్జెట్ సమర్పించారు అధ్యక్ష. We have to appreciate our honourable finance minister గారు అధ్యక్ష, యనమల రామకృష్ణ గారికి. ఇందాక మా సభ్యులు చెప్పారు, ఆయనకి ఏదో జుట్టు ఊడిపోతుంది లేకపోతే నాకు ఊడిపోతుంది అనేది. ఆయనకి ఏమి ఊడదు అధ్యక్ష. ఆయన ఎప్పుడు ఎలాగ ఉన్నారు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఆ ఊడిపోయేది మాకే అధ్యక్ష. కారణాలు మీకు తెలుసు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఏది ఏమైనా అధ్యక్ష, ఏది ఏమైనా ఈ బడ్జెట్లో అన్ని విధాలుగా, ముఖ్యంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి ఏడు వందల రూపాయలు కేటా ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కేటాయించడం మాత్రము అభినందదాయకం అధ్యక్ష. అన్ని వర్గాలకి కూడా న్యాయంగా వాళ్ళు చదువుకునేదానికి, ఆరోగ్యంగా ఉండటానికి హాస్పిటల్స్కి కానీ, లేకపోతే ఇంకా ఎవరైనా షార్ట్ ఫాల్ ఆఫ్ డాక్టర్స్ ఉంటే వాళ్ళని అపాయింట్ చేయడానికి కానీ అవన్నీ కూడా కేటాయించవలసిన అవసరం ఉంది. కొంతవరకు కేటాయింపులే జరిగాయి అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి మనం చూస్తే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ముందు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే చంద్రన్న బీమా అధ్యక్ష. అది ప్రధానమంత్రి చంద్రన్న బీమా. అది అందరికీ తెలుసున్న విషయం, కానీ తెలియనట్టుగా కొంతమంది సభ్యులు చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ మధ్య ఎవరు మాట్లాడినా పది సంవత్సరాల క్రితము, ఐదు సంవత్సరాల క్రితము ఆ ప్రభుత్వము ఇట్లా చేసింది, మోసం చేసింది, అది చేసిందని అందరూ నన్ను చూపిస్తున్నారు అధ్యక్ష. నేను ఆ ప్రభుత్వంలో లేను అధ్యక్ష. నన్ను చూపించే మాట్లాడుతున్నారు. ఆఖరి అచ్చెన్నాయుడు గారు అయితే ఊగిపోతూ ఇలాగ ఇలాగ అంటూ ఆయన చూస్తేనే భయం వేసిపోతుంది అధ్యక్ష. ఆయన వస్తేనే నాకు చాలా దడగా అనిపిస్తుంది, ఎందుకంటే నా మీద లేని నెపాలు పోస్తున్నారు అధ్యక్ష. పాత ప్రభుత్వంలో ఇళ్ళు పోయినాయి, లెక్కల్లో దొరకలేదు, అవన్నీ చెప్తున్నారు అధ్యక్ష. వాస్తవం అయి ఉండొచ్చు అని నన్ను చూపిస్తారంటే అధ్యక్ష, నేనేమన్నా మంత్రిని అప్పుడు, నేను ఎమ్మెల్యేని కూడా కాదు, నాకు అటువంటి తెలియ తెలియదు. కాబట్టి మీ ద్వారా అచ్చెన్నాయుడు గారిని కోరేది ఏంటంటే ఆయన ఉగ్రరూపం నా మీద చూపించవలసిన అవసరం లేదని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు మనకి సమస్యలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురాకపోతే ఈ ప్రజలకి సంక్షేమం ఎట్లా చేయగలుగుతాం అధ్యక్ష? ఎందుకంటే మిత్రపక్షంలో ఉన్నవారు ఏదన్నా సమస్యలు తీసుకుని వస్తే మళ్ళీ ముఖ్యమంత్రి గారు వారికి సీట్ ఇస్తారో లేకపోతే నెక్స్ట్ టైం టికెట్ ఇస్తారో లేదో అనేది డౌట్ వస్తుంది అధ్యక్ష. కాబట్టి వాళ్ళు సమస్యలు తీసుకురారు. ఎట్లాగా ఉన్నది ఇక్కడ ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఎవరూ కనపట్టలేదు అధ్యక్ష నాకు. కానీ ఎందుకు రావట్లేదు వాళ్ళు, నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది అధ్యక్ష. వాళ్ళు ఎన్నుకున్నది ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రజా సమస్యలన్నీ ప్రస్తావించి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియచేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. కానీ వాళ్ళు రావటం లేదు. ఏంటో చెప్తారు వాళ్ళే, వాళ్ళనేమో ఇక్కడ మీరు తీసుకున్నారు, మీరు కల్పించుకున్నారు, అందుకని మేము రావటం లేదని వాళ్ళు చెప్తారు అధ్యక్ష. ఎవరెవరు కలిపారో ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో మేము ఏదో బీజేపీ అంటే ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పారు అధ్యక్ష, బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్, పి అంటే పవన్ అని. మేము ఎక్కడ కలిసాము అధ్యక్ష? ఈయన ఏమన్నా చూసారా? పోనీ ఈయన ఏమన్నా ఏమన్నా కెమెరాస్ తోటి రికార్డింగ్ చేశారా? ఆయన ఎక్కడో జగన్ గారిని కలిసి చాలా చాలా కాలమైంది, ఎప్పుడో ఇక్కడ సభకు వచ్చినప్పుడు అధ్యక్ష. ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు చూడలే, ఒక్కసారి మాకు ఎలక్షన్స్లో చూసాం అధ్యక్ష, తర్వాత రాలేదు అధ్యక్ష. అధ్యక్ష మీతో మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, మీ ద్వారా మళ్ళీ అచ్చెన్నాయుడు గారికి ఇచ్చేస్తా
One minute Atchannaidu garu, one one minute please
అధ్యక్ష, మొన్న నేను చెప్పింది వాస్తవం అనడానికి నిన్న రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం పెట్టింది అధ్యక్ష.
please
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల అధ్యక్ష, చిన్న చితక ఒక సభ్యులు ఉన్న పార్టీ, కొత్తగా ఉన్న పార్టీ, అన్ని పార్టీలు వచ్చాయి, అన్ని ఏజెన్సీలు వచ్చాయి, అధికారులు అందరూ వచ్చారు అధ్యక్ష. రాని వాళ్ళు ఎవరంటే మోడీ గారి డైరెక్షన్లో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ మూడే రాలేదు అధ్యక్ష. మొన్న నేను చెప్పిన దానికి నిన్న వీళ్ళు రాని దానికి నూటికి నూరు శాతం ఇది వాస్తవం. ఇది మీరు నేను మాట్లాడుకోకపోయినా సరే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమైపోయింది అధ్యక్ష.
okay
ఇది మీరు ఎంత చెప్పినా వినే ప్రశ్నే లేదు.
అధ్యక్ష. అచ్చెన్నాయుడు గారు గొప్పగా చెప్తారు అధ్యక్ష, లేని ఉన్నట్టు ప్రజలు నమ్మేటట్టు అబ్బా ఏం చెప్తారంటే మీకు జోహార్లు అధ్యక్ష. అసలు అచ్చెన్నాయుడు గారు చెప్పే దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. మాకు మాకు పవన్ కళ్యాణ్కి గారు కానీ లేకపోతే జగన్ గారికి కానీ ఏ విధమైన రిలేషన్స్ లేదు అధ్యక్ష. మనం చెప్తే పవన్ కళ్యాణ్ వినే రకం కాదు కదా అధ్యక్ష, మీకు కూడా తెలుసు అధ్యక్ష. అట్లాగే జగన్ గారు మనం చెప్తే వింటారు అధ్యక్ష. సో ఎవరు ఇండిపెండెంట్గా వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు. మేము చెప్తే ఆయన అచ్చెన్నాయుడు గారు అంటారా, ఆయన వినరు. సో అధ్యక్ష ఎవరు పార్టీ స్టాండ్ వాళ్ళది. ఎందుకు రాలేదంటే దానికి రకరకాల రాజకీయ కారణాలు ఉంటాయి. మీరు సడన్గా యూటర్న్ తీసుకున్నారు, మరి ఎందుకు తీసుకున్నారంటే మీ కారణం మీది. కాబట్టి అధ్యక్ష ఈ రాష్ట్రంకి సంబంధించిన మాట్లాడదాం. ఈ రాష్ట్రానికి సంబంధించింది మేము ముందుగా చెప్పింది అధ్యక్ష, దీంట్లో అవాస్తవాల్ని కూడా చొప్పించేస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పట్టిసీమ ప్రాజెక్టు బాగోలేదని మాట్లాడలేదు అధ్యక్ష.
please come to the subject please.
Pattiseema is a wonderful project, I'm repeating that it's a wonderful project అధ్యక్ష. ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో సమస్యల గురించి చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. నేను ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, మంత్రివర్యుల్ని పత్తిపాటి పుల్లారావు గారిని, కిరోసిన్ హాకర్స్ సమస్య అధ్యక్ష.
వాళ్ళు ప్రభుత్వం చేత నియమించబడిన వాళ్ళని మళ్ళీ సడన్గా తీసేసిన మలాని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏదో కొంత పెన్షన్ అన్న ఇవ్వండి అని చెప్పి చెప్తే దాని మీద కూడా ప్రభుత్వము ప్రభుత్వము చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా నేను మళ్ళీ మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇదొక్కటే కాకుండా అధ్యక్ష, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మన హోంశాఖ మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి వారి గురించి చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పోలీస్ శాఖలో ఎంతో కాలం నుంచి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పని చేసినా సరే వాళ్ళకి ప్రమోషన్స్ రాకుండా మానసిక క్షోభకు గురవుతున్నారు అధ్యక్ష. దాన్ని కూడా మంత్రివర్యులు దయచేసి చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను కాబట్టి అధ్యక్ష, విశాఖపట్నంలో పోలీసు వ్యవస్థ ఎంత ఇబ్బంది పడుతుందంటే అధ్యక్ష, ఉన్న వాళ్ళు తక్కువ, జనాభా పెరిగిపోయారు అధ్యక్ష. ఎప్పుడో ఇరవై సంవత్సరాల ముందు రిక్రూట్మెంట్ చేసిన రిక్రూట్మెంట్ చేయటం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతం మొత్తం అంతా పెరిగిపోయి ఉన్న అధికారులు ఇబ్బంది పడుతున్నారు, పోలీసు యంత్రాంగం ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకిచ్చి వాళ్ళకి వెహికల్స్ కూడా సరిగా లేవు. మా నియోజకవర్గంలో అధ్యక్ష ఎయిర్పోర్ట్ జోన్ అని ఉంది అధ్యక్ష, పేరుకి ఎయిర్పోర్ట్ జోన్ పోలీస్ స్టేషన్, కానీ అక్కడ ఉన్నది ఒక కుర్చీ కూడా ఉండదు అధ్యక్ష. ఓన్లీ ఎస్ఐ గారికి కుర్చీ ఉంటుంది, అక్కడ ప్లేస్ లేదు. దయచేసి ఈ దీన్నన్నీ కూడా మనం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంకా ఇంకా మనం విశాఖపట్నంలో చూస్తే అధ్యక్ష, డ్రైవర్స్ ప్రాబ్లము మ్యాక్సిమం ఉంది అధ్యక్ష పోలీస్ యంత్రాంగాన్ని. అట్లాగే వేకెన్సీస్ ఫిల్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఇవాళ మనం లెక్కపెట్టి చూస్తే అధ్యక్ష, వైజాగ్లో పదహారు వందల మంది షార్టేజ్ ఉంది అధ్యక్ష. Not small amount అధ్యక్ష, సిక్స్టీన్ హండ్రెడ్ పీపుల్. ఎందుకంటే వాళ్ళకి recruitment nineteen eighty one census ప్రకారం వచ్చింది అధ్యక్ష. దీన్ని కూడా దయచేసి మంత్రివర్యులు తప్పనిసరిగా దీన్ని ఏదో విధంగా దాన్ని రెక్టిఫై చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం బాగుంటేనే కానీ మన ప్రజలకి, నేను ఓన్లీ ఎగ్జాంపుల్ వైజాగ్ చెప్పాను అధ్యక్ష, మిగిలిన చోట్ల కూడా ఉండొచ్చు అధ్యక్ష. ప్రజలకి సుఖశాంతులతోటి ఉండాలి అంటే వాళ్ళ వ్యవస్థ పెర్ఫెక్ట్ ఉండాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వాలి. అట్లాగే హోమ్ గార్డ్స్ గురించి కూడా తమ దృష్టికి మేము తీసుకొచ్చాము అధ్యక్ష. దానికి ఏదో అరకొరగా ఏదో ఒక వంద రూపాయలు ఐదు వందలు పెంచడం కాదు అధ్యక్ష, రీజనబుల్గా న్యాయబద్ధంగా వారికి చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ ఆంధ్రప్రదేశ్ డాక్టర్స్ అసోసియేషన్ సమస్యలు కూడా మా మంత్రివర్యులు ఇదివరకు తీసుకుని వచ్చాము అధ్యక్ష. ఇప్పుడు మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు కాబట్టి వారు కూడా దయచేసి దాని మీద చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాల నుంచి పాడిందే పాట పాడిందే పాట ఎవరు వినిపించుకునే నాదుడి లేడు అధ్యక్ష. కేజీహెచ్ విషయం వచ్చే కేజీహెచ్లో డాక్టర్స్ ఉన్నారు కానీ నర్సింగ్ నర్సింగ్ స్టాఫ్ లేరు అని చెప్పి ఎన్నిసార్లు చెప్పాలో నాకైతే అర్థం కావటం లేదు అధ్యక్ష. చెప్పి చెప్పి విసిగెత్తిపోయాం అధ్యక్ష. దయచేసి ఇప్పుడైనా సరే, ఎందుకంటే ఆరోగ్య శాఖ మం మంత్రివర్యులు డ్యూటీస్ వారు చేస్తున్నారు కాబట్టి అధ్యక్ష, ఆరోగ్య శాఖ ఆర్థిక శాఖ రెండు ఒకరి దగ్గరే ఉన్నాయి కాబట్టి ఒక నోట్ ఇలా పెట్టి ఈ నోట్ ఈ చేతితో సంతకం పెట్టి దయచేసి ఒక వెయ్యి మంది నర్సుల్ని కేటాయించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అట్లాగే ఇంకా చాలా సమస్యలు అయితే చాలా ఉన్నాయి అధ్యక్ష కేజీహెచ్లో. దయచేసి కేజీహెచ్ ఎందుకంటే అధ్యక్ష పేద ప్రజలకి అందరికీ కూడా మంచి డాక్టర్స్ మాత్రము అత్యున్నతమైన సేవలు అందిస్తున్నారు అధ్యక్ష. కానీ సేవలు వారైతే మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ లేకపోతే చేస్తారు కాబట్టి రెగ్యులర్గా చూసుకోవాల్సిన బాధ్యత నర్సింగ్ స్టాఫ్ పైన ఉంది కాబట్టి ఆ స్టాఫ్ షార్టేజ్ ఉన్న మలాన ఎవరైతే నిరుపేదలు ఎక్కడ బడుగు బలహీన వర్గాలకు మాత్రం అన్యాయం అయిపోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే విమ్స్ ఉంది, విశాఖపట్నం వైజాగ్లో విమ్స్ ఉంది విమ్స్ ఉంది అధ్యక్ష. అది ఎంతో ప్రఖ్యాతంగా ప్రతిష్టాత్మకంగా స్థాపించిన స్థాపించిన హాస్పిటల్ అధ్యక్ష. దానికి కూడా స్టాఫ్ లేరు అధ్యక్ష. బయట నుంచి టెంపరీగా తీసుకుని వచ్చి చేస్తున్నారు అధ్యక్ష. దానికి కూడా ప్రత్యేకమైన దృష్టి మనం సారించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష, ఏపీ విద్యుత్ కాంట్రాక్టు కార్మికుల సమస్య అధ్యక్ష. వాళ్ళని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి ఎంతో కాలం నుంచి రిక్వెస్ట్లు పెట్టి పెట్టి పెట్టినప్పటికీ కూడా వాళ్ళని రెగ్యులరైజ్ చేయట్లేదు అధ్యక్ష. రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు కూడా కొంత భరోసా ఉంటుంది. లేకపోతే కాంట్రాక్ట్ అనేటప్పటికి ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో, చేసే పని ఎక్కువ, పేమెంట్ ఇచ్చేది మాత్రం తక్కువ అధ్యక్ష. తప్పనిసరిగా మనం దీన్ని కూడా అడ్రస్ చేయవలసిన అవసరం ఉందని మీ ద్వారా నేను తెలి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష ఏదైతే మనం కల్తీ కల్తీ ఆహారం అధ్యక్ష, కల్తీ ఆహారంలో దాన్ని కట్టడి చేయటానికి సరి అయిన యంత్రాంగము, సరి అయిన స్టాఫ్, సరి అయిన మిషనరీ లేని మూలాన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. అది కూడా దయచేసి మంత్రివర్యులు దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఏదైతే యూనివర్సిటీస్లో అధ్యక్ష స్టాఫ్ లేరు అధ్యక్ష. ఎట్లాగ అధ్యక్ష యూనివర్సిటీలో స్టాఫ్ లేకుండా పిల్లలకి చదువులు చెప్పుదామని అనుకుంటే, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళిపోతుంది అనుకుంటే, వెళ్ళదలుచుకుందని అనుకుంటే మన పిల్లలకి మంచి స్టాఫ్ పెట్టి వాళ్ళ చేత మంచి విద్యాబుద్ధులు నేర్పించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఫార్టీ పర్సెంట్ ఉంది అధ్యక్ష విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఏదైతే రో ప్రతి సేల్స్ అవుతున్నాయి అధ్యక్ష. ఎక్కడా కూడా పార్కింగ్స్ లేవు.
Okay, please.
విశాఖపట్నంలో చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. జరగబోయేది కూడా మనం ఊహించి మంత్రివర్యులు నారాయణ గారు ఉన్నారు కాబట్టి అధ్యక్ష అక్కడ చాలా ప్రాబ్లం వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు బీచ్ రోడ్లో బ్రహ్మాండమైన బీచ్ రోడ్ ఉంది అధ్యక్ష. అందరికీ ఎక్కడ ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వచ్చి ఆనందంగా గడుపుతారు అధ్యక్ష. దానికి హుద్దు తర్వాత దాన్ని బ్రహ్మాండంగా రూపుదిద్ది రూపులు మొత్తం మార్చింది కూడా ఆ ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి వస్తుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష.
Okay, please.
అధ్యక్ష ఇప్పుడే ఇప్పుడే ఇంకొక కొత్త ప్రాజెక్ట్ ఒకటి లాంచ్ అవుతుంది అధ్యక్ష. అది లుల్లు గ్రూప్ వాళ్ళు చేస్తున్న సంస్థ చేస్తు సంస్థ నిర్వహించే ఒక కన్వెన్షన్ హాల్ అధ్యక్ష.
Yes.
అది వచ్చిన తర్వాత టోటల్గా అక్కడ టోటల్ ట్రాఫిక్ కంజెషన్ వచ్చేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. దాన్ని కూడా ప్రభుత్వం వారు ఏ విధంగా దాన్ని Overcome అవటానికి చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అధ్యక్ష.
Please. Please.
అధ్యక్ష ఇంకా ఇంకా మన మన ఏదైతే ఇదివరకు అధ్యక్ష విశాఖపట్నంలో ఎంతో భూ కుంభకోణాలు జరిగిపోయినాయి. సిట్ ఏర్పరిచింది ప్రభుత్వం కూడా ఏర్పరచ ఏర్పరచడం జరిగింది అధ్యక్ష. సిట్ నివేదిక అయితే రాలేదు అధ్యక్ష. ఎప్పుడైతే సిట్ అయిపోయిందో, టర్మ్ అయిపోయిందో మళ్ళీ కబ్జాలు మొదలుపెట్టారు అధ్యక్ష.
Yes.
కబ్జాలు ఎక్కడ కావాలంటే అక్కడ దోచుకుని తింటున్నారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష మనం మనకు తెలియదేముంది అధ్యక్ష, ఇసుక కుంభకోణం ఎక్కడ నుంచి అధ్యక్ష ఇసుక కుంభకోణం కూడా దాన్ని అరికట్టవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష.
Okay, please conclude.
ఒకటి చెప్తున్నాం అధ్యక్ష, Last last అధ్యక్ష, ఇంకా టైం టూ త్రీ మినిట్స్ అధ్యక్ష,
Close, please conclude. Please conclude Raju గారు. మీరు చెప్పిన దానికంటే మూడు నాలుగు please please conclude.
త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ అధ్యక్ష. అధ్యక్ష ఈ ప్రభుత్వము చేపట్టే మంచి కార్యక్రమం అధ్యక్ష housing for all.
Last minute please. Okay
Housing for all అనేది కేంద్ర ప్రభుత్వము ఈ ప్ర ఈ దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఉండాలనేది కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు చేపట్టిన కార్యక్రమం అధ్యక్ష.
okay
దాంట్లో మన రాష్ట్రానికి కూడా అత్యధికంగా మనకి కేటాయించినప్పటికీ కూడా కొంతమంది సభ్యులు తెలుసో తెలియకో దాని మీద కూడా బురద జల్లుతున్నారు అధ్యక్ష.
okay Mohan Reddy గారు, please conclude, please conclude, cooperate with us.
అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం, just two minutes, three another two minutes thirty five by thirty five వాళ్ళు క్లోజ్ అధ్యక్ష, లెవెన్ థర్టీ ఫైవ్ అధ్యక్ష.
No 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 Mohan Reddy గారు, మోహన్ రెడ్డి గారు, నో ప్లీజ్.
దాంట్లో అధ్యక్ష దాంట్లో అధ్యక్ష కేంద్ర ప్రభుత్వము లక్షన్నర రూపాయలు ఇస్తుంది అధ్యక్ష. బయట కట్ చేస్తారు.
అధ్యక్ష, మీరు మీరు చెప్పారు, మీరు అడిగిన దానికంటే ఎక్కువ తీసుకున్నారు టైం. మీరు please cooperate. No no two minutes please. Last word, last sentence please.
Just two minutes అధ్యక్ష.
No, last sentence please.
అరే ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష, అసలు ప్రతిపక్షంలో ఎవరు లేరు అధ్యక్ష, నేను ఒక్కనే.
That's why you have ఇద్దరు తీసుకున్న time మీరు తీసుకున్నారు.
Just just only two minutes అధ్యక్ష, just two minutes I close అధ్యక్ష, దయచేసి జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి. ఎస్, కంక్లూడ్ చేయండి, ప్లీజ్ కంక్లూడ్.
అధ్యక్ష ఏదైతే ఇల్లు పేదవారికి ఇల్లు కట్టడంలో బిఎల్సికి బిఎల్సి స్కీమ్లో అధ్యక్ష కేంద్ర ప్రభుత్వము లక్షన్నర ఇస్తుంది అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వము లక్ష రూపాయలు ఇస్తుంది అధ్యక్ష.
కేంద్ర ప్రభుత్వము లక్షన్నర రూపాయలు సబ్సిడీ ఇస్తుంది అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వము లక్షన్నర ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా కూడా సైట్ అది ఇస్తుంది, ఇళ్ళు బ్రహ్మాండంగా కడుతున్నారు అధ్యక్ష.
Okay please.
దానికి మన మన మంత్రివర్యులను కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా ఇష్యూస్ అయితే మీరు కనుక ఎక్కువ సమయం కనుక ఇచ్చి ఉండి ఉంటే అధ్యక్ష, ఇంకా చాలా లిస్ట్ ఉంది అధ్యక్ష. ఇంకా అసలు మేనిఫెస్టోలో ఏం పెట్టారు, ఏమేమి చేశారు, అవన్నీ కూడా మాట్లాడటానికి నాకు సమయం ఇవ్వకుండా
మీరు మీరు అన్ని అంశాలు మాట్లాడారు రాజు గారు.
ఇంకా
నో, ఉన్నాయి, అనేక సందర్భాల్లో మాట్లాడారు, ఎక్కువ టైం తీసుకున్నారు. ప్లీజ్. ఎస్,
మాట్లాడటానికి అవకాశం ఇచ్చి అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటే అధ్యక్ష. ఇంకొక విన్నపం అధ్యక్ష, అనవసరంగా అచ్చెన్నాయుడు గారిని, సభ్యుల్ని లేని ప్రజలకి ప్రజలకి రుద్ది లేనిపోయిన అబద్ధాలు చెప్పొద్దని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఓకే. మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు please, five minutes please, five minutes.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.